మొన్న జైనూర్లో జరిగినటువంటి ఆదివాసీ మహిళపై అత్యాచారం తర్వాత హత్య చేసే విధంగా ఆ యొక్క సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలంతా కూడా కోపాద్రిక్తులై అక్కడ జరిగినటువంటి ఘర్షణలో, ఆ జైనూర్లో జరిగిన ఘర్షణలో ఇరు వర్గాల దుకాణాలు కాలినట్టు టీవీలలో, పేపర్లలో వార్తలు వచ్చినాయి. అంతకుముందు అదే జైనూర్లో మూడు నాలుగు వందల మంది వచ్చి అక్కడ ఉన్నటువంటి వడ్డల కాలనీ మీద మొత్తం దాడి చేసి రాళ్లతో, కత్తులతో, మారణాయుధాలతో దాడులు చేసినటువంటి సంఘటన మేము ఆ రోజు చెప్పినాం. పోలీసులు ఉదాసీనత వైఖరిని అవలంబిస్తే ఇక్కడ ఏజెన్సీ ప్రాంతం ప్రశాంతంగా ఉన్నది, ఇక్కడ ఇబ్బందులు వస్తాయి, పోలీసు కొంత అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉన్నది అని చెప్పినాం. రాజకీయ ఒత్తిళ్ల వల్ల కేసులు నమోదు చేసి తూతూ మంత్రాలుగా అరెస్టు చూపించి ఆ కేసులు నీరుగార్చే ప్రయత్నం చేశాం. వందల మంది దాడులు చేస్తే కేవలం పదుల సంఖ్య వాళ్ళని మాత్రమే రిమాండ్ చేస్తారు. మిగతా వాళ్లకు కోర్టు నుంచి యాంటిసిపేటరీ బెయిల్ దొరికే విధంగా పోలీసు సహకరిస్తారు. ఈరోజు జైనూర్లో అక్కడ జరిగినటువంటి సంఘటనని కేవలం హిందూ యువకులను టార్గెట్గా చేస్తూ కేవలం ఒక వర్గం వాళ్ళనే మాత్రమే రిమాండ్ చేస్తున్నట్టు మాకు సమాచారం వస్తున్నది. వాస్తవ పరిస్థితులు ఏం జరిగినాయో ఒక్కసారి వెళ్తామంటే కూడా పోలీసు వ్యవస్థ ఎవరిని కూడా మేము అనుమతిస్తలేమని చెప్తారు. ఒక పక్క చెప్తారు మేము ఎవరిని అనుమతిస్తలేమని, మరో పక్క ఎంబీటీకి సంబంధించినటువంటి నాయకులు వచ్చిపోతున్నారు, మరి అదేవిధంగా యూట్యూబర్లు వచ్చిపోతున్నారు. మామూలు చిన్న పోస్ట్ పెడితే సోషల్ మీడియాలో కేసులు పెట్టేటటువంటి పోలీసు వ్యవస్థ ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ సెన్సిటివ్ ఇష్యూని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే యూట్యూబర్లు వాళ్ళ మీద కేసులు నమోదవుతలేవు. మేము స్పష్టంగా రాష్ట్ర డీజీపీ గారికి, ఐజీ గారికి, ఆ ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ గారికి చెప్పినాం, మేము ఎప్పుడు కూడా హింసను ప్రోత్సహించం, కానీ మీరు అమాయకులైనటువంటి ఆదివాసులని ఇబ్బంది పెట్టాలంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని చెప్పినాం. కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి రిమాండ్లు, అరెస్టులు చూస్తే కేవలం హిందువుల మీదనే కక్ష కట్టి రిమాండ్లు చేస్తున్నారా అన్నట్టు మాకు అనుమానం కలుగుతా ఉన్నది. ఈరోజు ఆర్మీలో దేశ రక్షణ కొరకు పనిచేస్తున్నటువంటి ఒక జవాన్ నాకు బార్డర్ నుంచి ఫోన్ చేసి ఆయన మాట్లాడినటువంటి మాట వింటే ఫోన్లో మాట్లాడినటువంటి నాకే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి.
జైనూర్లో జరిగినటువంటి సంఘటన ఆ సంఘటనలో ఘర్షణ వాతావరణం ఏర్పడిన తర్వాత మరి చాలామంది అక్కడ పాల్గొన్నట్టుగా, అందులో ఆదివాసీ యువకులు, హిందూ యువకులు వీరే చేసినట్టుగా క్రియేట్ చేసుకొని కేవలం ఆదివాసీ యువకుల పైననే ఈరోజు కేసులు కడుతున్నట్టుగా మాకు సమాచారం వస్తా ఉన్నది. మేము మొన్ననే చెప్పినాం, ఎందుకంటే ఒక ఆదివాసీ మహిళ పైన అత్యాచారం, హత్య జరిగినటువంటి సందర్భంలో మరి మా ఆదివాసీ సంఘాలన్నీ కూడా నిరసన కార్యక్రమాలు చేస్తే ఆ నిరసన కార్యక్రమాల్లో ఇంకో వర్గం వాళ్ళు రాళ్ళు వేయడం వల్ల అక్కడ ఘర్షణ వాతావరణం జరిగింది. అదే మే నెలలో జరిగినటువంటి సంఘటన, వడ్డరగూడలో జరిగినటువంటి సంఘటనలో ముక్కుమడిగా నాలుగైదు వందల మంది యువకులు పోయి వడ్డరకారులైనటువంటి వాళ్ళందరినీ కొట్టడం, అక్కడ హనుమాన్ మందిర్లో దాడి చేయడం, చెప్పులతో అక్కడ తొక్కడం ఆ రోజు జరిగింది. ఆ రోజు ఎవరు కారకులో ఈ ప్రభుత్వానికి తెలుసు. ఈ ప్రభుత్వమే ఆనాడు వారిని రక్షించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఈ ప్రభుత్వమే అరెస్ట్ కాకుండా సరెండర్ చేయించినటువంటి విషయం. ఆ రోజు ఒకవేళ మంచి యాక్షన్ తీసుకున్నట్టయితే ఆ రోజు వందల మందిలో ఉంటే పది పన్నెండు పైన కేసులు పెట్టి తూతూ మంత్రంగా చేయడం పూర్తిగా వాళ్ళ కొమ్ము కాస్తున్నట్టుగా మాకు క్లియర్ కట్గా కనబడతా ఉన్నది.